అందరికీ నమస్కారం. Sakhi's Samayam ఛానల్కి స్వాగతం. ఏంటి సారీసు అలా వేసేస్తున్నాను అనుకుంటున్నారా? ఈరోజు సారీస్కి ఫాల్ కుడుతూ మీతో కొన్ని విషయాలను అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. అదేంటంటే మన ఆడవాళ్ళందరికీ ఉండే ఒక పెద్ద సమస్య. అదేంటంటే నేను ఏమి చేయలేనా అంటే మనీ మనీ సంపాదించలేనా, బయటికి వెళ్ళాలి ఏమైనా చెయ్యాలి అంటే ఒక జాబ్ అయినా ఏదైనా బిజినెస్ అయినా ఇల్లు పిల్లలు గుర్తొస్తారు. ఈ రెండు గుర్తొస్తే మనము బయటకైతే అడుగు పెట్టలేం. మెయిన్ పిల్లల విషయంలో చాలా వీక్ ఉంటామండి. ఇంట్లోనే ఉండి పిల్లలు టైం టు టైం అన్నీ చూసుకోవాలనుకుంటాం కదా, అలాంటి వాళ్ళకైతే ఇది చాలా మంచి అవకాశం సారీస్కి ఫాల్ కుట్టడం. అందరం ఏమనుకుంటామంటే టైలరింగ్ నేర్చుకుందాం, బ్లౌజ్ కుడితే ఒక బ్లౌజ్ కుట్టినా ఒక ఫాల్ కుట్టినా త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ వస్తుంది అనుకుంటాం. టైలరింగ్ నేర్చుకోవాలి, బ్లౌజులు కుట్టాలంటే చాలా టైం పడుతుంది. అదంతా ఈజీ కాదు. చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళే ఏదో ఒకటి ఫేస్ చేస్తూ ఉంటారు. కాబట్టి టైలరింగ్ అనేది పక్కన పెట్టేయండి. నెక్స్ట్ ఆప్షన్, మంచి బెస్ట్ ఆప్షన్ సారీస్కి ఫాల్ కుట్టడం. ఈ పీకో ఫాల్ కుట్టడం అనేది చాలా ఈజీ. మనకి మన తగిన బడ్జెట్లో ఒక మిషన్ అయితే తెచ్చుకొని కుట్టు నీట్గా వచ్చేలాగా ప్రాక్టీస్ చేయండి. అదొక పెద్ద విషయం అయితే కాదు. మనం ప్రాక్టీస్ చేస్తే ఒక హాఫ్ అన్ అవర్లో వన్ అవర్లో వచ్చేస్తుంది. మనం కుడుతున్నామని మన చుట్టుపక్కల వాళ్ళకి తెలియజేయాలి. రెండోది, నామోషిగా ప్రతి ఒక్క విషయాన్ని ఫీల్ అవ్వకూడదండి. ఎంత చదువుకున్న వాళ్ళైనా సరే జాబ్ని అడిగితేనే ఇస్తారు. ఏదైనా పని అడిగితేనే వస్తుంది. అడిగితే కానీ ఏది కూడా అడగంది ఏది రాదు, అడిగితేనే వస్తుంది. కాబట్టి ఆడవాళ్ళకి ఎక్కువ నామోషి, నేను ఎందుకు అడగాలి, అడుగుతుంటే నామోషిగా చూస్తారేమో అనుకుంటారు. అట్లేం అనుకోకండి. మనం ఒక మంచి పనిలో డబ్బు సంపాదించాలంటే పనినైతే అడగాలి, అడగకుండా అయితే ఎవరు ఏమివ్వరు. ఆడవాళ్ళకైతే ఇంట్లో ఉన్న వాళ్ళకైతే పీకో ఫాల్ కుట్టడం అనేది అయితే ఒక మంచి అవకాశం అండి. దీన్ని అయితే ఎవరైనా సరే వినియోగించుకోండి. ఇది చాలా కష్టమైన పని అయితే కాదు. టైలరింగ్ అనేది మాత్రం కష్టమే. ఆ తర్వాత వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే తర్వాత నేర్చుకోండి. ఫస్ట్ ఫాల్ కుట్టడంతో స్టార్ట్ చేయండి. ఈజీగా మీకు టైలరింగ్ కూడా వచ్చేస్తుంది. ఇంట్లోనే ఉండి నేను కూడా మనీ సంపాదించగలను, ప్రతిదాని చిన్న విషయానికి మా హస్బెండ్ని అడిగి ప్రతిదానికి అక్కడ అక్కడ నామోషిగా ఫీల్ అవ్వండి ఫస్ట్ కదా, అది కూడా నామోషియే. చిన్నదానికి పెద్దానికి మగవాళ్ళని అడగడం అనేది కరెక్ట్ కాదు. పిల్లలకి ఏదైనా కొనియాలన్నా మగవాళ్ళని అడగాలి, మనకన్నా మగవాళ్ళని అడగాలి. అక్కడ నామోషిగా ఫీల్ అవ్వండి, మీరు చేయగలుగుతారు ఏదన్నా సరే. ఈ ఈ మిషన్ అయితే తెచ్చుకోండి. పీకో ఫాల్ కుట్టడం అయితే డైలీ ఒక టెన్ సారీస్ కుడితే చాలండి, మనకి ఫోర్ టు ఫైవ్ హండ్రెడ్ సంపాదించుకోవచ్చు. అంటే రెండు బ్లౌజులు కుట్టచ్చు. ఏరియాని బట్టి అయితే కాస్ట్ ఉంటుంది కదా, రెండు బ్లౌజులు కుట్టే అంత అమౌంట్ని అయితే ఈజీగా సంపాదించవచ్చు. ఒకసారి ట్రై చేయండి. అంతేనండి వీడియో. లైక్ చేయండి, షేర్ చేయండి.